గురుకుల పాఠశాలలో కురుకురేలు తినడంతోనే విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయిందని కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు అసలు విషయాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారని చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ అన్నారు. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర హైకమాండ్ పిలుపు మేరకు గురుకుల బాట కార్యక్రమంలో భాగంగా vemulawada పట్టణంలోని రెండవ బైపాస్ రోడ్లో గల బోయినపల్లి సాంఘిక సంక్షేమ బాలుర గురుకుల పాఠశాలను సందర్శించడానికి వచ్చిన చొప్పదండి మాజీ ఎమ్మెల్యే శంకర్ను పోలీసులు అడ్డుకున్నారు. ఆ తర్వాత మాజీ ఎమ్మెల్యేతో పాటు ఇద్దరు విద్యార్థి విభాగం నాయకులను పాఠశాల లోపలికి అనుమతించారు. అనంతరం మీడియాతో రవిశంకర్ మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో గురుకుల పాఠశాలలో పౌష్టికాహారం అందేదని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులకు పురుగుల అన్నం పెడుతుందని వాపోయారు. విద్యార్థులకు నాణ్యమైన పౌష్టికాహారాన్ని అందించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక బీఆర్ఎస్ పార్టీ నాయకులు వెంగళ శ్రీకాంత్ గౌడ్, నిమ్మశెట్టి విజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ బోర్డులు కడుతున్నాయి పోవద్దని
కలెక్టర్ పర్మిషన్ కావాలి.
కాదండి.
నేను అంటే
నేను ఏమంటున్నా, నేను ఒక మాజీ ఎమ్మెల్యేను. ఇది నా స్కూలు, మేము పెట్టి కేసీఆర్ గారు పెట్టిన స్కూల్ ఇది.
అయితే కానీ అంటే కలెక్టర్ ఆర్డర్ ఇచ్చిండు అట్లా. నేను అవును, మీరు పెట్టిందే.
మేము పెట్టినాము, పిల్లలకు మంచి 1,20,000 రూపాయలు ఖర్చు పెడుతున్నాము, మంచి అన్నం పెడుతున్నారా లేదా చెక్ చేయడానికి వచ్చినాము.
అవును అవును. ఇప్పుడు మీరు ఒక్కరు రండి, ఎండిఓ గారు కూడా ఇప్పుడు 10 మంది వస్తే ఎండిఓ గారిని ఒక్కరినే పర్మిషన్ ఇచ్చినాం.
ఓకే,
ఇప్పుడు మీరు కూడా ఒక్కరు నా నెంబర్ రండి, మేడం కూడా ఉన్నారు, మన ముగ్గురం మాట్లాడదాం.
పర్వాలేదు. ఓకే, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆధ్వర్యంలో, వారి నేతృత్వంలో బీఆర్ఎస్వి గురుకుల బాట 30 నుండి 6వ తారీఖు వరకు జరిగే కార్యక్రమాలలో భాగంగా ఇవాళ బోయినపల్లి మండలానికి సంబంధించినటువంటి గురుకుల పాఠశాలను సందర్శించడం జరిగింది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా మరి గురుకుల పాఠశాలలలో ఇప్పటికీ కొన్ని వేలాది మంది ఫుడ్ పాయిజన్ అయి ఆసుపత్రుల పాలైనటువంటి సందర్భం. అదేవిధంగా ఇదే గురుకుల పాఠశాల చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు 42 మంది ఇవాళ ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భంగా నిజంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆనాడు 180 నుంచి 200 గురుకుల పాఠశాలలు ఉంటే, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దళిత, గిరిజన, బడుగు బలహీన, మైనారిటీ వర్గాలందరూ వాళ్ళందరూ కూడా మరి వాళ్ళ జీవితాలు బాగుపడాలంటే ఒక్క చదువుతో మాత్రమే అని చెప్పి సుమారుగా 1029 గురుకుల పాఠశాలలు ఈ తెలంగాణ రాష్ట్రంలో పెట్టి మరి ఒక్కో విద్యార్థి మీద 1,20,000 రూపాయలు ఖర్చు పెట్టి నాణ్యమైనటువంటి పౌష్టికాహారాన్ని అందించి ఇవాళ దేశానికే మరి ఇవాళ తెలంగాణ పిల్లలు తలమానికంగా ఉండే విధంగా ఎవరెస్ట్ మలావత్ పూర్ణ అనేటువంటి అమ్మాయి ఎవరెస్ట్ శిఖరం ఎక్కడంతో పాటుగా మరి అనేక మంది వేలాది మంది పైలట్లుగా, అదేవిధంగా ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, ప్రొఫెసర్స్గా, ఇంజనీర్లుగా, డాక్టర్లుగా మరి ఆ గత 10 ఏళ్లలో తీర్చిదిద్దితే 11 నెలల కాంగ్రెస్ పాలనలో ఇవాళ వీళ్ళ విద్యార్థుల జీవితాలు చిన్నాభిన్నం అయిపోయి ఇక పురుగుల అన్నం. మరి నాడేమో పౌష్టికాహారం కేసీఆర్ గారి నేతృత్వంలో పౌష్టికాహారం ఉంటే ఈరోజు కాంగ్రెస్ 11 నెలల పాలనలో పురుగుల అన్నం పెడుతున్నటువంటి మరి పరిస్థితి. కాంగ్రెస్ మార్పు అంటే పురుగుల అన్నం పెట్టడమేనా మార్పు? అదేవిధంగా పిల్లలు ఆత్మహత్య చేసుకునే స్థాయికి తీసుకురావడమేనా మార్పు? అదేవిధంగా పిల్లలు గురుకుల పాఠశాలలో గతంలో గురుకుల పాఠశాల సీటు కావాలంటే ఎమ్మెల్యేలు మంత్రుల పైరవీలు ఉండేటి, ఓ లెటర్ ఇచ్చుకొని సీటు ఇందులో రావాలని కోరుకునేవాళ్ళు. కానీ ఇవాళ గురుకుల పాఠశాల నుంచి తిరిగి ఇళ్లలో పోయి మళ్ళీ ఎక్కడో చదువుకునేటువంటి పరిస్థితిని ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కల్పిస్తున్నది. అంతేనే మీరు గురుకుల పాఠశాలను బాగు చేయాలి, వారికి కావాల్సిన వసతులు కల్పించాలి, పిల్లలకు కావాల్సిన. నేను నిన్న కూడా తాటిపల్లి గురుకుల పాఠశాల పైన పిల్లలకు వేడి నీళ్ళు లేవు, ఇక్కడ కూడా వేడి నీళ్ళు లేవు అని చెప్పి చెప్తా ఉన్నాడు. చలికాలంలో పిల్లలకు చల్లటి నీళ్ళతో స్నానాలు చేయలేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. కనుక వేడి నీటిని అందించండి, మౌలిక వసతులను బాత్రూమ్స్ కానీ వాష్రూమ్స్ కానీ మౌలిక వసతులను కల్పించండి. చక్కటి నాణ్యమైనటువంటి భోజనాన్ని కేసీఆర్ గారు ఆనాడు ఎట్లయితే పౌష్టికాహారాన్ని అందించారో ఇవాళ కూడా పౌష్టికాహారాన్ని అందించండి. వాళ్ళ జీవితాల్లో ఆనాడు కేసీఆర్ గారు మరి వెలుగులు నింపితే మీరు వాళ్ళ జీవితాల్లో ఇవాళ అంధకారాన్ని నింపుతా ఉన్నారు. కనుక ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా, వెంటనే మా దళిత గిరిజన మరి బడుగు బలహీన వర్గ మైనార్టీ పిల్లలు చదువుతున్నటువంటి పాఠశాలలను మరి బాగు చేయండి, వాళ్ళ జీవితాలను చక్కదిద్దండి అని అంటున్నాం. లేకపోతే తక్షణమే వీళ్ళ వెన్నంటి ఉంటాం. తల్లిదండ్రులారా, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, 10 ఏళ్ళల్లా మీ పిల్లలు ఎట్లుండ్రి, ఇప్పుడు ఎట్లా ఉంటున్నారు. కానీ మీ పక్షాన పోరాడతాం, న్యాయం జరిగే వరకు తప్పకుండా మీ అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తాం.